హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఇది ఫ్రైడే రోజు vlog అండి. ఫ్రైడే రోజు కొంచెం లేట్గా లేచాను, వాకింగ్కి వెళ్ళలేదు. యాక్చువల్గా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఫ్రైడే రోజు పొద్దున్నే లేచి డస్టింగ్ చేస్తాను, ఆంటీ ఊరు వెళ్తుంది, మళ్ళీ నాకు కష్టం అవుతుంది అని. కానీ లేవలేదు, ఆల్మోస్ట్ 6:30 అలా లేచాను అనమాట. సో ఇంకా వాకింగ్కి వెళ్ళలేదు, సాయంత్రం చేద్దాంలే అని చెప్పి. ఇంకా పనంతా అంటే ఆంటీ రీసెంట్గా కొంచెం త్వరగా వస్తుంది కదా, పనంతా అయిపోయిన తర్వాత మొక్కల దగ్గరికి అయితే వెళ్ళానండి. ఈరోజు క్యాప్సికమ్ చట్నీ చేశాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పి అందుకే ఈరోజు కొంచెం ఎక్కువ మొక్కలతో స్పెండ్ చేశాను. తులసమ్మ దగ్గర కడిగి ముగ్గేసేసిన తర్వాత నాకు ఎంత బాగా నచ్చుతుందో ఈ మొక్క అయితే, కొత్త కొత్తగా చిగుర్లు వచ్చినాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది. లైట్ గ్రీన్ కలర్ ఉందన్నమాట. సో కొంచెం సేపు మొక్కల్ని చూసి లోపలికి వచ్చేసి, ఇంగో లోపల ఉన్న మొక్కలకి చాలా నీళ్ళు దాహం వేస్తుంది కదా పాపం వీటికి కూడా. సో మొక్కలకన్నీ నీళ్ళు పోస్తున్నాను. వెల్త్గా అయిపోయినాయి అనమాట. అంటే వాటికి కూడా రూట్స్ ఫామ్ అవ్వడానికి ఎన్ని నీళ్ళు తాగుతున్నాయో చూడండి, అవి కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇది చూసారా, మొత్తం పండిపోయినాయి ఆకులు. ఎండాకాలం కదండి, చాలా వేడిగా ఉంటుంది, మామూలుగా ఉండట్లేదు వెదర్ అయితే. కానీ దుబాయ్లో ఫుల్గా వర్షాలంట కదా, అప్పుడు ఒక 1-2 డేస్ నుంచి కొంచెం చల్లగా ఉంది, కానీ బయట ఉంది, ఇంట్లో అయితే ఫుల్ వేడిగా అలాగే ఉందన్నమాట. కానీ చాలా హ్యూమిడ్గా ఉంది టెంపరేచర్ అయితే. పాపం ఇంట్లో ఇవి ఎలా సర్వైవ్ అవుతాయా అని నాకే బాధగా ఉంది. ఇంకొక నెల వీటిని కాపాడుకుంటే మంచిగా, ఇంకా తర్వాత అంతా మామూలుగా చల్లగానే ఉంటుంది కదా. కొంచెం ఒక్క 1.5 మంత్ వీటిని మంచిగా కాపాడుకోవాలి. అన్నిటిలోనూ నీళ్లు పోసానండి, కానీ కార్నర్ ర్యాక్లో ఉంటాయి కదా 2 మొక్కలు, అందులో మర్చిపోయాను అనమాట. ఈరోజు శనివారము, శనివారం నాడు డస్టింగ్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది, అయ్యో వీటికి పోయలేదే అని చెప్పి. అవైతే ఎండిపోయినాయి అండి, చాలా బాధ అనిపించింది. ఇంకా అవి కూడా గుర్తుపెట్టుకొని పొయ్యాలి కంపల్సరిగా. ఇంకా ఇవి కడిగిపించాను అనమాట దేవుడి సామాన్లు ఆంటీతో. ఉర్లీలు కూడా తీసేసాను, పువ్వులు ఎండిపోయినాయి అని చెప్పి ఉర్లీలు కూడా కడిగి పక్కన బోర్లు ఇచ్చేసాను అనమాట. ఇది టెర్రకోట ఉర్లి ఒకటే తీసాను, ఇంకొకటి తీయలేదు, అందులో పువ్వులు బాగానే ఉన్నాయని. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయట మొక్కలు ఉన్నాయి కదా ఇక్కడ బాల్కనీలో, ఇది చూసారా, ఇవన్నీ క్యాప్సికమ్ విత్తనాలు, అంటే క్యాప్సికమ్కి గింజలు ఉంటాయి కదా అవన్నమాట. లాస్ట్ టైం ఇవి వేస్తే కుండీల్లో మొక్కలు వచ్చేసినాయి, కానీ నేను ఉంచలేదు వాటిని. ఇవి కూడా ఉంచనులేండి, నీళ్ళెందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇవి పోసాను. ఒకవేళ మొక్కలు వస్తే పీకేద్దామని డిసైడ్ అయ్యాను. కనకాంబరం ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట.
పువ్వులు పుయ్యడానికి మొగ్గల్లాగా. కొంచెం చాలా బోసుగా ఉంది బాల్కనీ కూడా. గులాబీ పువ్వులు కూడా ఏమీ పుయ్యట్లేదు. చిన్న చిన్న మొక్కలు అయితే ఎన్ని వచ్చినాయో కనకాంబరం కుండీలో. చిన్న మొక్క తెచ్చి పెట్టానండి, ఎల్లో కలర్ కనకాంబరము. చాలా మొక్కలు అవుతున్నాయి. అలాగే ఇది కూడా గుబురుగా అయింది, కొంచెం పొడుగ్గా కూడా అయింది, మంచిగా అనిపించింది. నేను ఏం చేస్తున్నానంటే అసలు బాల్కనీలో కాలు పెడితే కూడా కాలు కాలిపోతుందన్నమాట, అంత వేడుందండి. బాల్కనీలోకి పొద్దున్నప్పుడు ఒక్కటే సన్లైట్ వస్తుంది, సాయంత్రం వచ్చిన తర్వాత డోర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఎంత వేడిగా ఉంటుందో. రోజు మొక్కల మీద నీళ్లు చిలకరిస్తున్నాను అనమాట. సో ఈ మొక్కలకి నీళ్లు చిలకరిస్తే కూడా చచ్చిపోతాయా అని ఒక్కొక్కసారి నాకు భయం వేస్తుంది, ఎందుకంటే అంత వేడుంది. ఆ నీళ్లు చిలకరించిన తర్వాత అసలు ఆ వేడి పైకి వస్తుంది చూడండి, అమ్మో అదైతే ఇంకా భయంకరం. కొంచెం వేడి, హ్యూమిడిటీ చాలా ఉంది ఈసారి, ఏంటో మరి అసలు కంట్రోల్ అవ్వట్లేదు నిజం చెప్పాలంటే. నాకు ఆఫీస్లో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏసీలో ఉండడమే పెద్ద మిస్టేక్ నన్ను అడిగితే. అందుకని చెప్పేసి ఇంటికాడ అస్సలు ఉండలేకపోతున్నాం అనే ఫీలింగ్. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా ఇంతే ఉంటుంది. అసలు ప్యారడైజ్ దగ్గర ట్రాఫిక్ ఆగిందంటే ఇంక మామూలుగా కారవు అనమాట చెమటలు. ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేసి ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం సంతకి వెళ్ళాను అనమాట. సంత నుంచి వచ్చిన తర్వాత చెప్పాను కదా పొద్దున్న వాకింగ్ చేయలేదు అని చెప్పి, సాయంత్రం వాకింగ్ చేస్తున్నాను అనమాట. 8:15 అలా వెళ్ళాను. చూసారు కదా మెరుపులు, కొంచెం కొంచెం మెరుపులు వస్తున్నాయి. పైన అయితే కొంచెం చల్లగా ఉందన్నమాట. ఈ చల్లదనం ఇంట్లో లేదు. మళ్ళా నాకు చెప్పాను కదా ఆలోచన ఆంటీ రాదు, రేపు పొద్దున్నే లేవాలి, క్లీన్ చేసేసుకోవాలి అని చెప్పేసి ఉందన్నమాట మనసంతా. చాలా ఏం చెప్పాలి, కొన్ని పనులు అయితే శుక్రవారం నాడే చేసేయాలని ఉంది, కానీ ఈవినింగ్ టైంలో నేను అసలు ఏం పని చేయను నిజం చెప్పాలంటే. అయినా కానీ ఈరోజు ఫస్ట్ టైం నేను ఫ్రిడ్జ్ తుడిసాను అనమాట శుక్రవారం నాడు. మళ్ళా రేపు ఎందుకులే, పనిలో పని కూరగాయలు లోపల పెడతాం కదా, ఒక పని అయిపోద్ది అని చెప్పేసి ఇంకా అవి కొంచెం ఈరోజే చేసుకున్నాను అనమాట. ఫుల్లుగా లైట్లు ఉన్నాయి చూసారా, ఇది మా మేడ మీద నుంచి అండి. 8:15కి అలా వెళ్ళి 9 o'clock అంతా కిందకు వచ్చేసాను. వెదర్ అయితే కొంచెం చల్లగానే ఉంది పైన, కింద కాదు, కింద అయితే వేడిగానే ఉంది. మా ఇంటి వెనకాల సైడ్ అయితే మాకు ఫుల్ వ్యూ కనపడుతుంది. ఇంటి ముందర సైడ్ అయితే అన్ని ఇళ్ళు ఉంటాయి కాబట్టి ఏం కనిపించవు అనమాట.
ఇంకా 9 o'clockకి కిందకి వెళ్ళిపోతున్నాను. మొక్కలు ఇక్కడ కారిడార్లో ఉంటాయి కదా, అవి చూపిస్తాను చూడండి. భలేగా ఊగుతున్నాయి చల్లదనానికి. అమ్మయ్య, అట్లీస్ట్ వీటికన్నా చల్లగా ఉందిలే అని అనుకున్నాను. కానీ బాల్కనీలో అంత గాలి రాదు, ఎందుకంటే చిన్న బాల్కనీ కదా. ఇదైతే ఫ్రీ ఎయిర్ కదా, అటు ఇటు నడుస్తూనే ఉంటుంది. బాల్కనీ అయితే ఒక్కటే సైడ్ రావాలి కాబట్టి పాపం వాటికైతే వేడే అన్నమాట. ఇది ఫ్రీ ఎయిర్ కాబట్టి బాగా ఊగుతాయి, మంచిగా పడిపోవాలనుకుంటే పడిపోతాయి. అందరూ రాసుకొని పోతూ ఉంటారు. పాపం వీటికి కూడా కష్టమే. తాళం వేసుకొని వెళ్తాను వాకింగ్ చేయడానికి. నేను మేడ మీదే వాకింగ్ చేస్తాను కదండి, చెప్పాను కదా. కానీ చాలామంది నన్ను అడుగుతున్నారు ఎందుకు సన్నగా అవుతున్నావు అని చెప్పి. యాక్చువల్గా కొంచెం వెయిట్ లాస్ అవుదాము అని చెప్పేసి వాకింగ్ చేయడం కంటిన్యూగా చేస్తున్నాను అనమాట. కానీ నేను పీరియడ్స్ ఉన్నప్పుడైతే అస్సలు వాకింగ్కి వెళ్ళను. Only non period days, that too Saturday Sunday holiday అని చూడకుండా ప్రతిరోజు వాకింగ్కి వెళ్తాను నేను. సో ఆ పీరియడ్ డేస్ని బ్యాలెన్స్ చేయడానికి అనమాట. ఇంగో ఎన్ని కూరగాయలు తెచ్చేసానో చూసారా. మార్కెట్లో కూరగాయలు ఎలా వడిలిపోయినాయి అంటే భయంకరంగా వడిలిపోయినాయి అనమాట ఎండలకి. అసలు ఎంత వేడుంది. ఇంకా ఆ మార్కెట్లో బెండకాయలు, దొండకాయలు, బీరకాయలు తప్ప ఇంకేం లేవు. వంకాయలు ఒకటి, ఇవి తప్ప ఇంకేం లేవన్నమాట. ఓరి నాయన ఇవి ఎవరు తింటారులే అని చెప్పేసి అవి తేలేదు. ఇది చూసారా, ఇది ఏంటంటే ఐకియా నుంచి ఒక జగ్గు తీసుకున్నానండి. ఆ జగ్గులో మధ్యలో ఇది ఉంటుందన్నమాట. దీని యూస్ ఏంటంటే ఆ జగ్గు పగిలిపోయింది, ఇది డీ ఫ్రిడ్జ్లో పెడతాను, గడ్డ కడుతుంది అనమాట. అందులో లోపల వాటర్ ఉంటాయి. నేను ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టట్లేదు కదా, అవసరమైనప్పుడల్లా ఈ చెంబులో నీళ్లు పట్టుకొని, చెంబు కానీ గ్లాస్ కానీ నీళ్లు పట్టుకొని, ఇది ఉంది కదా రాడ్ లాగా, అది అందులో వేస్తాను అనమాట. ఎందుకంటే ఇది డీ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, ఆ గడ్డ కట్టేస్తుంది అది, దానివల్ల నీళ్ళు కొంచెం చల్లగా అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి బాగా వాకింగ్ చేసి వచ్చాను కదా, స్నానం చేసే ముందర అలా పట్టి పెట్టి వెళ్ళాను అనమాట. ఇంకొచ్చిన తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేసాను నీట్గా, ఆ నీళ్ళు తాగేసాను. నేను ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టట్లేదు, కుండ తెద్దామని అనుకుంటున్నాను కానీ నాకు ఒళ్ళొంగట్లేదు. ఫ్రిడ్జ్ క్లీన్ చేసాను లోపలంతా, కానీ బయట అయితే చేయలేదు, ఎందుకంటే రేపు డస్టింగ్ చేస్తే మళ్ళీ దుమ్ము పడుతుంది కదా అని చెప్పి. మొక్కలు వేడెక్కినాయా, పువ్వులు వేడెక్కినాయా ఏంటి అని చూసుకుంటున్నాను అనమాట. కోవెంట్రీ యూనివర్సిటీ బ్యాగ్ ఇది, యూకేది. ఎవరైతే కన్సల్టెన్సీస్లో పనిచేస్తున్నారో, ఎవరైతే యూకే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. యూకే గురించి తెలిసిన వాళ్ళకి కూడా మోస్ట్లీ తెలిసే ఉంటుంది. కోవెంట్రీ మాస్టర్స్ ఎంబీఏ ఇక్కడ ఎక్కువ జనాలు వెళ్ళేవాళ్ళు. నేను గ్లోబల్ ట్రీలో పనిచేసినప్పుడు ఉల్లిపరక, మామిడికాయలు, పచ్చిమిరపకాయలు, పువ్వులు ఇవి తప్ప ఇంకేం తేలేదండి. ఎందుకంటే బెండకాయలు, దొండకాయలు ఒడిలిపోయి ఉన్నాయి, చెప్పాను కదా, ఒడిలిపోయినట్టు ఉన్నాయి అన్నమాట పాపం. సో ఇవి కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మామిడికాయలు అయితే జిడ్డు జిడ్డు ఉన్నాయి, అవి నానబెట్టాను. ఎందుకంటే అవి డైరెక్ట్ ఇలా పెడితే మళ్ళీ ఫ్రిడ్జ్ అంతా కర్రలు వస్తాయి, అంటే కర్రు అయిపోతుంది కదా, ఏమంటారు ఆ జీడి అలాగే డాట్ లాగా పడిపోతుంది అని చెప్పేసి అవి నానబెట్టాను, కడిగి పెడదాంలే అని చెప్పి. పువ్వులు అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయండి. ఇవి 20 రూపీస్ ఒక్కొక్క ప్యాకెట్. ఇది వరకు 10 రూపీస్కి వచ్చేవాళ్ళు, ఇది 20 రూపీస్ అనమాట. 10 రూపీస్కి ఉల్లి పరకలు 2 కట్టలు, చిన్న కట్టలు ఇచ్చారనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత లోపల ఉన్న మొక్కలన్నీ బయటకు తీసుకెళ్ళి పెట్టాను అనమాట. కానీ లోపల ఉంటేనే కొంచెం ఆకులు ఫ్రెష్గా అనిపిస్తున్నాయండి. పొద్దున్న అయ్యేసరికి ఆకులన్నీ ఏలాడిపోతున్నాయి అన్నమాట. అదేంట్రా బాబు, ఎండాకాలం కదా, ఫ్రెష్ ఎయిర్ తగులుతుంది కదా అని చెప్పి బయట పెడితే ఒడిలిపోతున్నాయి ఏంటా అని అనుకుంటాను. ఈ తీసుకెళ్ళి లోపల పెడితే మళ్ళీ ఇలా నిలబడతాయి అన్నమాట ఆకులు. అదేంటో నాకు కూడా అర్థం కాలే లాజిక్. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. లోపల ఉన్నప్పుడు మంచిగా ఉంటాయి ఫ్రెష్గా ఆకులు, బయట పెట్టి పొద్దున్న అయ్యేసరికి ఒడిలిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట ఇంట్లో పెట్టిన మొక్కలకి. ఓన్లీ మట్టిలో పెట్టిన మొక్కల మట్టుకే బయట పెడతానన్నమాట నేను. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాల్కనీ వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట మాకు.